తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల కోసం పుణ్యకార్యక్రమం. స్వామివారి ఆశీస్సులతో పావన మంగళసూత్రాలు. ప్రధాన అంశాలు. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల కోసం ప్రత్యేక కార్యక్రమం ప్రారంభిస్తోంది. ఐదు గ్రాములు, పది గ్రాముల బరువుతో మంగళసూత్రాలను తయారు చేసి నామమాత్రపు ధరకు విక్రయిస్తారు. ఈ మంగళసూత్రాలను మూలవిరాట్టు పాదాల వద్ద ఉంచి ఆ తర్వాత భక్తులకు అందుబాటులో ఉంచుతారు. హిందూ వివాహ వ్యవస్థ పవిత్రతను కాపాడటమే లక్ష్యమని టిటిడి చైర్మన్ తెలిపారు. స్వామివారి ఆశీస్సులు పొందిన మంగళసూత్రాలు ధరిస్తే దంపతుల బంధం బలపడుతుందని నమ్మకం. వివరణ. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ భూమన కరుణాకర రెడ్డి నాయకత్వంలో సంస్థానం తన గొప్ప లక్ష్యమైన సనాతన హిందూ ధర్మ ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్లే క్రమంలో భాగంగా భక్తుల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. ఐదు గ్రాములు మరియు పది గ్రాముల బరువుతో మంగళసూత్రాలను తయారు చేసి నామమాత్రపు ధరకు వాటిని విక్రయించనున్నారు. ఈ మంగళసూత్రాలను ముందుగా తిరుమల ఆలయంలోని మూలవిరాట్టు పాదాల వద్ద ఉంచి ఆ తర్వాత భక్తులకు అందుబాటులో ఉంచుతారు. హిందూ వివాహ వ్యవస్థ పవిత్రతను కాపాడటమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమని టిటిడి చైర్మన్ తెలిపారు. స్వామివారి ఆశీస్సులు పొందిన మంగళసూత్రాలను ధరిస్తే దంపతుల మధ్య బంధం మరింత బలపడుతుందని, సనాతన ధర్మంలో స్థిరంగా ఉండేలా చేస్తుందని ఆయన పేర్కొన్నారు. దీనివల్ల మత మార్పిడి ఘటనలు తగ్గుతాయని కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. నా గత టీటీడీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవీ కాలంలో కళ్యాణమస్తు కార్యక్రమం ద్వారా పేద దంపతులకు ముప్పై రెండు వేల వివాహాలు జరిపించాను. వారిలో ఎవరూ గత పదిహేడు సంవత్సరాలలో మరో మతానికి మారలేదు. స్వామివారి ఆశీస్సులున్న ఈ మంగళసూత్రాల విక్రయం దంపతుల బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది, సుఖమయమైన దాంపత్య జీవితాన్ని అందిస్తుంది అని చైర్మన్ తెలిపారు. ఈ మంగళసూత్రాలు నాలుగు లేదా ఐదు డిజైన్లలో ఖర్చుకు తగిన ధరలకు లభిస్తాయి.